Trade war ఎఫెక్ట్తో పసిడి ధరలు లక్ష దిశగా దూసుకువెళుతున్నాయి. బుధవారం ఒక్కరోజే బంగారం ధర రెండు వేల రెండు వందల రూపాయలు పెరిగింది. హైదరాబాద్లో పది గ్రాముల ధర తొంభై ఎనిమిది వేల ఏడు వందలకు చేరింది. అటు అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్ ధరలు పై పైకి వెళుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేట్ నూట మూడు డాలర్లు పెరిగింది. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేట్ మూడు వేల మూడు వందల నలభై నాలుగు డాలర్లుగా ఉంది. అంతర్జాతీయంగా బంగారానికి డిమాండ్ కొనసాగుతోంది. అమెరికా, చైనా మధ్య వాణిజ్య యుద్ధం తీవ్రమవుతుండటంతో సురక్షిత పెట్టుబడిగా భావించి పసిడిపై పెట్టుబడులు మళ్లిస్తున్నారు. అంతర్జాతీయ ధరను అనుసరించి దేశీయంగానూ దీని ధరకు రెక్కలు వస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల మేలిమి పసిడి ఒక్క రోజులోనే పదహారు వందల యాభై మేర పెరిగి తొంభై ఎనిమిది వేల వందను తాకింది. అమెరికా, చైనా మధ్య గత కొన్ని రోజులుగా సుంకాల విషయంలో ఘర్షణ కొనసాగుతోంది. పరస్పరం టారిఫ్లు విధించుకోవడంతో పాటు ఎగుమతుల విషయంలోనూ ఆంక్షలు విధించుకుంటున్నాయి. ఈ అనిశ్చితులు కొనసాగుతున్నంత వరకు బంగారానికి డిమాండ్ కొనసాగుతుందని అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు డాలర్ ఇండెక్స్ బలహీనపడటం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించొచ్చన్న ముందస్తు అంచనాలు కూడా బంగారం ధర పెరగడానికి కారణమని పేర్కొంటున్నారు. ట్రేడ్ వార్ ఎఫెక్ట్తో పసిడి ధరలు లక్ష దిశగా దూసుకువెళుతున్నాయి. బుధవారం ఒక్కరోజే బంగారం ధర రెండు వేల రెండు వందల రూపాయలు పెరిగింది. హైదరాబాద్లో పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఏడు వందలకు చేరింది. అటు అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్ ధరలు పై పైకి వెళుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేట్ నూట మూడు డాలర్లు పెరిగింది. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేట్ మూడు వేల మూడు వందల నలభై నాలుగు డాలర్లుగా ఉంది. అంతర్జాతీయంగా బంగారానికి డిమాండ్ కొనసాగుతోంది. అమెరికా, చైనా మధ్య వాణిజ్య యుద్ధం తీవ్రమవుతుండటంతో సురక్షిత పెట్టుబడిగా భావించి పసిడిపై పెట్టుబడులు మళ్లిస్తున్నారు. అంతర్జాతీయ ధరను అనుసరించి దేశీయంగానూ దీని ధరకు రెక్కలు వస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల మేలిమి పసిడి ఒక్క రోజులోనే పదహారు వందల యాభై మేర పెరిగి తొంభై ఎనిమిది వేల వందను తాకింది. అమెరికా, చైనా మధ్య గత కొన్ని రోజులుగా సుంకాల విషయంలో ఘర్షణ కొనసాగుతోంది. పరస్పరం టారిఫ్లు విధించుకోవడంతో పాటు ఎగుమతుల విషయంలోనూ ఆంక్షలు విధించుకుంటున్నాయి. ఈ అనిశ్చితులు కొనసాగుతున్నంత వరకు బంగారానికి డిమాండ్ కొనసాగుతుందని అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు డాలర్ ఇండెక్స్ బలహీనపడటం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించొచ్చన్న ముందస్తు అంచనాలు కూడా బంగారం ధర పెరగడానికి కారణమని పేర్కొంటున్నారు.